గర్భవతి ఆవు మరియు సింహం తల్లి యొక్క రక్షణ. గౌరీ అనే ఒక గర్భవతి ఆవు భోజనం కోసం వెతుకుతూ వెతుకుతూ అడవిలోకొస్తుంది. ఎండాకాలం అవ్వటం వల్ల ఆమెకు భోజనం దొరకటం కష్టంగా ఉంటుంది. ఆమె సమయాన్ని కూడా మర్చిపోయి భోజనం వెతకటంలో లీనమైపోతుంది. చూస్తూ చూస్తూ సాయంత్రంగా వస్తుంది. గౌరీ కంగారు పడుతూ ఇలా ఆలోచిస్తుంది.
సాయంత్రం కావస్తుంది. గడ్డి వెతకడంలో పడి నేను సమయాన్ని కూడా మర్చిపోయాను. ఇప్పుడు నేను ఎక్కడికని వెళ్ళను, ఏం చేయను. బహుశా దారి తప్పిపోయాననుకుంటా. చాలా ఆకలిగా ఉంది. పొద్దున్నుండి నా బిడ్డ కూడా ఏమీ తినలేదు.
ఇలా తను ఆలోచించుకుంటూ ముందుకు వెళ్తుండగా దారిలో తనకు జింక, కోతి కనబడతారు.
అరే ఆవు, అది కూడా అడవిలోనా? నేను పొద్దున్నుండి ఏమీ తినలేదు. భోజనం వెతుకుతూ వెతుకుతూ ఇక్కడి వరకు వచ్చేశాను. ఏమన్నా తినడానికుంటే ఇవ్వండి. కడుపులో నా బిడ్డ చాలా ఆకలిగా ఉన్నాడు.
మిత్రమా, ఒక్క నిమిషం ఉండు, నా దగ్గర మామిడి పళ్ళున్నాయి, నేనిప్పుడే తీసుకొస్తాను. కోతి కొన్ని మామిడి పండ్లను తీసుకొచ్చి గౌరీకిస్తాడు. వాటిని తిన్న గౌరికి కొంచెం ఊరట కలుగుతుంది.
ఇక్కడ చాలా క్రూర జంతువులున్నాయి. పైగా నువ్వు గర్భవతివి. నువ్విక్కడుండడం ప్రమాదకరం. తెల్లవారుగానే నువ్వు అడవి వదిలి వెళ్ళిపో. అవును, నువ్వు చెప్పింది నిజమే. అది సరే, కాని మీ ఇద్దరు నాకు ఎంతో సహాయం చేశారు. చాలా కృతజ్ఞతలు.
జింక మరియు కోతి అక్కడి నుంచి వెళ్ళిపోతాయి. గౌరీ విశ్రాంతి తీసుకుంటూ ఉంటుంది. అంతలోనే తన దృష్టి సహాయం కోసం అరుస్తూ పరిగెడుతున్న సింహం పిల్లాడిపై పడుతుంది. అమ్మా, నన్ను కాపాడు, ఈ తోడేలు నన్ను చంపేస్తాడు.
ఓరి దేవుడా, ఈ తోడేలు ఆ పసివాడిని చంపేస్తాడు. ఇప్పుడు నేనేం చేయను, ఎలా కాపాడను?
ఇలా ఆలోచిస్తూ ఆమె ఆ సింహం పిల్లాన్ని కాపాడ్డానికి అతని వెనకాలే పరిగెడుతూ ఉంటుంది. తోడేలు సింహం పిల్లాడిపై దాడి చేయబోతూ ఉండగా గౌరీ పరిగెత్తుకుంటూ వెళ్ళి తోడేలును వెనక నుండి గట్టిగా కొడుతుంది. తోడేలు కింద పడిపోతాడు. ఒక్కసారిగా జరిగిన దాడి వల్ల తోడేలు కంగారు పడిపోతాడు. సింహం పిల్లాడు చాలా భయపడిపోతూ ఉంటాడు.
బాబు పద, ఇక్కడి నుండి పరిగెత్తు.
అలా గౌరీ ఆ పిల్లాన్ని తీసుకుని అక్కడి నుంచి పరిగెడుతూ ఉంటుంది. ఇటు తోడేలు కోలుకొని గౌరీ మరియు సింహం బిడ్డ పరిగెత్తటం చూసి కోపంతో అగ్గిమీద గుగ్గిలమై వాళ్లను వెంబడిస్తూ ఇలా ఆలోచిస్తాడు. అరే, ఈ ఆవు ఎక్కడి నుంచొచ్చింది? అనవసరంగా చేతికందిన వేట చెయ్యి జారిపోయింది. ఈ విషయం గనుక సింహానికి తెలిస్తే అది నన్ను బ్రతకనివ్వదు. నేను ఎలాగైనా వీళ్ళిద్దరినీ చంపెయ్యాలి. ఇలా తోడేలు వాళ్ళిద్దరినీ వెంబడిస్తాడు. గౌరీ గర్భవతి కావటం వల్ల ఎక్కువ వేగంగా పరిగెత్తలేకపోతుంది.
బాబూ, నువ్వు తొందరగా మీ అమ్మ దగ్గరికి వెళ్ళిపో.
నువ్వు కూడా నాతో రా, మా అమ్మ ఆ రాక్షసుని చంపేస్తుంది.
బాబూ, నేనింక వేగంగా పరిగెత్తలేను. నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో.
సింహం బిడ్డ గౌరీ కన్నా ముందుగా వెళ్ళిపోతాడు. తోడేలు గౌరీకి చాలా దగ్గరలోనే ఉంటాడు. గౌరీ భయంతో పక్కనే ఉన్న చెట్టు పొదల్లోకి వెళ్ళిపోతుంది. ఇప్పటి వరకు ఇక్కడే ఉన్నారు కదా, ఇంతలో ఎక్కడికి వెళ్ళిపోయారు వీళ్ళు? తోడేలు పిచ్చోళ్లా వాళ్ళని వెతుకుతూ ఉంటాడు. మరోపక్క గౌరికి అప్పుడే పురిటి నొప్పులు మొదలవుతాయి.
బాబూ, భయపడకు, నీకు ఏమీ కాదు. నేను నీకు ఏమీ కానివ్వను.
గౌరీ ఒక బిడ్డకు జన్మనిస్తుంది. చెట్టు పొదల్లో అలజడి జరగటం వల్ల తోడేలు గౌరికి మరీ దగ్గరగా వెళ్తూ ఉంటాడు. అది గమనించిన గౌరీ ఆ బిడ్డను చెట్టు పొదల్లోనే వదిలేసి తోడేలుకు ఎదురుగా వెళ్తుంది. ఒసేయ్ ఆవు, నీకు ఎంత ధైర్యం ఉంటే నా వేటనే తప్పిస్తావు. ఇక నిన్ను నా నుండి ఎవ్వరూ కాపాడలేరు.
దయచేసి నన్ను వదిలే.
గౌరీ ఎంతో ప్రాధేయపడుతుంది. తోడేలు కోపంతో గౌరీ మాటలు లెక్క చేయకుండా ఆమెపై దాడి చేస్తాడు. గౌరీ గాయపడుతుంది. తోడేలు మరోసారి గౌరీపై దాడి చేయబోతూ ఉండగా అక్కడకు ఆడసింహం అలాగే మిగతా జంతువులు వస్తాయి.
ఒరే తోడేలు, నీకెంత ధైర్యం ఉంటే నా బిడ్డపైన దాడి చేస్తావా? పైగా ఈ తల్లి నా బిడ్డని కాపాడింది. నువ్వు ఈమెని కూడా చంపాలని చూస్తావా? నేను నిన్ను బ్రతకనివ్వను.
తోడేలుకి సింహానికి మధ్య గొడవ జరుగుతుంది. సింహం ఆమె పూర్తి బలాన్ని ఉపయోగించి తోడేలును చంపేస్తుంది. గౌరీ కొన ఊపిరితో ఉంటుంది.
అయ్యో, ఈమెకి చాలా గాయాలయ్యాయి. నక్క, నువ్వెంటనే వెళ్ళి గుడ్లగుబ్బ వైద్యుని తీసుకురా. నా దగ్గర అంత సమయం లేదు. నా బిడ్డ అక్కడ చెట్టు పొదల్లో ఉన్నాడు. నేను వాడిని కల్లారా చూడను కూడా చూడలేదు.
ఇది వినగానే ఏనుగు పరిగెత్తుకుంటూ గౌరీ బిడ్డ దగ్గరికి వెళ్తుంది. ఆమె ఆ బిడ్డను తొండంతో పట్టుకుని గౌరీ దగ్గరికి తీసుకొస్తుంది. గౌరీ తన బిడ్డను చూసి ఎంతగానో ఆనందిస్తుంది. తన చివరి శ్వాసను వదిలేస్తుంది. ఇది చూసిన సింహం మిగతా జంతువుల కళ్ళల్లో నీళ్లు మెదులుతాయి.
నువ్వు నీ ప్రాణాలు మరియు నీ బిడ్డ ప్రాణాలను కూడా లెక్క చేయకుండా నా బిడ్డ ప్రాణాల్ని కాపాడావు. నేను నీ రుణాన్ని ఎప్పటికీ తీర్చుకోలేను. నేను నీ బిడ్డకి తల్లినవుతాను. వాడి బాగోగులు చూసుకుంటాను. వాడికి ఎటువంటి ఇబ్బంది రానివ్వనని నీకు మాటిస్తున్నాను.
ఇలా సింహం గౌరీ బిడ్డను తన బిడ్డలా పెంచుకుంటుంది. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, ఎవరైతే ఇతరులకి సహాయం చేస్తారో వారికి భగవంతుడు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. భగవంతుడి సహాయం అలాంటి వాళ్ళకి ఎప్పటికీ ఉంటుంది. ఆరు దుష్టసింహాల కథ.
అది ఒక అందమైన అడవి. ఆ అడవికి రాజైన సింహం చనిపోవటంతో అడవి బాధ్యతలు అతని భార్యపై పడతాయి. రాణి తన కొడుకుని ఎంతగా ప్రేమించేదో అంతే ప్రేమగా జంతువుల్ని కూడా ప్రేమించేది. ఒకరోజు ఒక పులి పరిగెత్తుకుంటూ ఆమె దగ్గరికి వస్తాడు.
అరే పులి, ఏమైంది? ఎందుకు నువ్వింత భయపడుతున్నావు? అంతా క్షేమమే కదా?
మహారాణి, ఇప్పుడే ఒక సమాచారం అందింది. భల్లా అనే సింహం అతని అనుచరులతో కలిసి ఒకదాని తర్వాత ఒక అడవిని నాశనం చేసుకుంటూ మన అడవి వైపే వస్తున్నాడు. నా గుప్త అనుచరులు చెప్పటమేంటంటే అతను సింహం తోలులో ఉన్న రాక్షసుడు అని. ఇది విన్న జంతువులన్నీ ఒక్కసారిగా భయపడిపోతాయి.
మీరు భయపడకండి, నేను అతన్ని మన అడవిలోకి రాకుండా ఆపుతాను.
కాని రాణి, వాళ్ళు ఒకటో రెండో కాదు, వాళ్లను ఆపటం మీలాంటి పది సింహాలు తోడైనా జరగని పని.
అయితే ఇప్పుడు మనం ఏం చేద్దాం?
రాణి, మనం జంతువుల్ని తీసుకుని వేరే సురక్షితమైన స్థలానికి వెళ్ళిపోదాం. వాళ్ల చేతికి ఏమీ దొరక్కపోతే వాళ్లే తిరిగి వెళ్ళిపోతారు. ఇలాగైనా మన పిల్లలు, మన జంతువులు క్షేమంగా ఉంటారు.
ఇది పిరికి వాళ్ళు చేసే పని కదా.
మహారాణి, ప్రతి చోట బలాన్ని ప్రదర్శించటం మంచిది కాదు. మనం పులి చెప్పినట్టుగా విందాం. ఇదే మనందరికీ క్షేమం. ఇలా మహారాణి సింబా మరియు మిగతా జంతువుల్ని తీసుకుని వేరే చోటికి బయలుదేరుతుంది. మరోవైపు బల్లా తన తోటి అనుచరుల్ని తీసుకుని రాణి ఉండే అడవికొస్తాడు. అరే, ఏంటి ఈ అడవంతా ఇంత ఖాళీగా ఉంది? బహుశా వీళ్ళకి మనం వస్తున్నామని తెలిసిపోయుంటుంది. అందుకే అడవి వదిలి పారిపోయారు పిరికి వాళ్ళు. <laughs> అయినా బలహీనులు పిరికి వాళ్ళు మనలాంటి బలవంతులకి వేటగా మారాల్సిందే. వెళ్ళండి, వెళ్ళి వెతకండి, వాళ్ళు ఎక్కడ దాక్కున్నారో చూడండి. ఇలా బల్లా నవ్వుతూ ముందుకు సాగుతూ ఉంటాడు. మరోవైపు రాణి జంతువుల్ని తీసుకుని ఒక సురక్షితమైన ప్రదేశానికి వెళ్తుంది. రాణితో పాటు మిగతా జంతువులు ఆపద తొలగిపోయింది అనుకుంటాయి. ఇక ఒక గ్రద్ద రాణికి చుట్టుపక్కల అడవుల్లో జరిగే సమాచారాన్ని అందజేస్తూ ఉండేవాడు. రాణి, ఆ దుష్టుడు అతని అనుచరులతో కలిసి అడవిలోకి చేరుకున్నాడు. జంతువుల్ని వెతుకుతున్నాడు.
నువ్వు వాళ్లపై దృష్టి పెట్టు. వాళ్ళ ప్రతి ఒక్క అలజడిని నాకు వచ్చి చెప్పు.
అలాగే రాణి అని గ్రద్ద అక్కడి నుంచి బయలుదేరుతాడు. అతను ఒక చెట్టుపై కూర్చొని సింహాలపై దృష్టి పెడతాడు. ఇంతలో బల్లా దృష్టి ఆ గ్రద్దపై పడుతుంది. అతను గ్రద్దను చూసి చూడనట్టు, చూడండి మిత్రులారా, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి, ఎటువంటి అలజడి చేయకండి. ఒక గ్రద్ద చెట్టుపై కూర్చొని మనపైనే కన్నువేసి ఉంచాడు. నాకు తెలిసి అతను ఈ అడవిలో జంతువులకి సమాచారాన్ని చేరవేసేవాడనుకుంటాను. ఇప్పుడు మీరేం చేయాలో అర్థమైంది కదా.
బహుశా అడవిలో జంతువులేవీ లేవనుకుంటా. మనమిక్కడ ఆకలితో చావడం కంటే వేరే అడవికి వెళ్ళటమే మంచిది. ఇలా వాళ్ళు అక్కడి నుంచి బయలుదేరతారు. ఇదంతా చూసిన గ్రద్ద వెంటనే రాణి దగ్గరకు వెళ్తాడు. ఇటు సింహం అతని సహచరులు చెట్ల పొదల్లో నుండి ఆ గ్రద్దని వెంబడిస్తూ తిన్నగా రాణి ఉన్న ప్రాంతానికి చేరుకుంటారు. రాణి, ఆ దుష్టులు అడవి వదిలి వెళ్తున్నారు. ఇలా గ్రద్ద చెబుతూ ఉండగానే మహారాణికి అర్థమైపోతుంది ఆ దుష్టులు గ్రద్దని వెంబడిస్తూ తన దగ్గరకు చేరుకున్నారని. వెంటనే రాణి మిగతా జంతువులతో ఇలా అంటుంది.
మిత్రులారా, పిల్లల్ని కాపాడండి. వారిని తీసుకొని వెంటనే సురక్షిత ప్రదేశానికి వెళ్ళిపోండి. ఆ దుష్టులు ఇక్కడికి చేరుకున్నారు.
జింక, కోతి, సింబ మరియు మిగతా జంతువుల పిల్లల్ని తీసుకుని అక్కడి నుంచి బయలుదేరుతారు. ఇంతలో ఆ పిల్లలలో నుండి కుందేలు పిల్ల తప్పిపోతాడు. మరోవైపు భల్లా మరియు అతని సహచరులు రాణి దగ్గరికి చేరుకుంటారు. ఆ సింహాలలో ఒక సింహం దృష్టి కుందేలు పిల్లపై పడుతుంది. అతను ఆ పిల్లాడిపై దాడి చేయబోతూ ఉండగా మహారాణి ఒక్కసారిగా ఎగిరి ఆ పిల్లాన్ని అక్కడి నుంచి తప్పించేస్తుంది. సింహం దాడి తప్పిపోతుంది. దీంతో ఆ సింహానికి చాలా కోపమొస్తుంది. నువ్వు మాతో పోరాడి బ్రతకలేవు. చెప్పు, మిగతా జంతువులు వాటి పిల్లలు ఎక్కడ ఉన్నారు?
నేను నా ప్రాణాలైనా వదులుకుంటాను, కాని మిగతా వాళ్ళు ఎక్కడున్నారో చెప్పను.
ఏనుగు, నక్క, ఎలుగుబంటి మరియు పులి అందరూ కలిసి మేమందరం రాణితోనే ఉన్నాము అని చెప్తాయి. ఇది విన్న బల్లాకి చాలా కోపమొస్తుంది. మేము తిరిగి రేపు పొద్దున్నే వస్తాం. ఒకవేళ మీరు పిల్లల జాడ చెప్పకపోతే మీ అందరినీ చంపేస్తాం. ఇలా అని వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు.
ఇప్పుడు మనం మన పిల్లల్ని ఎలా కాపాడుకోవాలి?
రాణి, నేను ముందే చెప్పాను, ఇప్పుడు కూడా ఇదే చెబుతున్నాను. వీళ్లను బలంతో కాదు, బుద్ధితో ఓడించాలి.
అదెలా?
ఎలుగుబంటి వాళ్లతో ఏదో చెప్తాడు. మరుసటి రోజు పొద్దున్న బళ్ళా మరియు అతని సహచరులు రాణి దగ్గరకు తిరిగొస్తారు. అది చూసి రాణి, నక్క, పులి, ఏనుగు నలుగురు నాలుగు దిక్కుల్లో పరుగులు తీస్తారు. ఇది చూసి బల్లా గట్టిగట్టిగా నవ్వుతూ ఇలా అంటాడు, చూడండి, పిరికి వాళ్ళు ఎలా పరుగులు తీస్తున్నారో. వెళ్ళండి, వెళ్ళి పట్టుకొని వాళ్ళని అంతం చెయ్యండి. బల్లా మరియు అతని సహచరులు వేరే వేరే దిక్కుల్లో పరుగులు తీస్తారు. నన్ను వదిలేయండి అని పులి అంటుంది. అతను ఒక్కసారిగా పులిపై దాడి చెయ్యబోగా పులి అవకాశం చూసుకొని ఒక్కసారిగా అక్కడి నుంచి తప్పుకుంటాడు. అప్పుడు సింహం ఒక పెద్ద గోతులో పడిపోతాడు. అది చూసి ఏనుగు అతనిపై ఒక పెద్ద రాయిని పడేస్తుంది. ఆ గోతిలోనే సింహం చనిపోతాడు. ఇలాగే వాళ్ళు చెట్టు పొదల్లో ముళ్ళని పేర్చి ఉంటారు. అందులో రెండో సింహం పడిపోతాడు. ఎలుగుబంటి వాడిపై పెద్ద రాయి వేసి చంపేస్తాడు. ఇలా చూస్తూ ఉండగానే ఎలుగుబంటి పన్నిన పన్నాగంలో ఐదు సింహాలు చనిపోతాయి.
మరోవైపు బల్లా మహారాణి వెనకాల పరుగులు తీస్తూ ఉంటాడు. భల్లాకు అతని ఐదుగురు సహచరులు చనిపోయారు అన్న విషయం తెలీదు. అతను మహారాణిని ఆపి గట్టిగా నవ్వుతూ ఇలా అంటాడు, <laughs> నువ్వేమనుకున్నావు? మా నుండి తప్పించుకోగలననుకున్నావా? అది జరిగే పని కాదు.
<laughs>
నువ్వు నీ చావుని ఎదురుగా చూసి పిచ్చిదానివైపోయావనుకుంటా. బల్లా ఇలా చెప్తుండగానే అక్కడికి ఎలుగుబంటొస్తాడు. అతను బల్లాని చూసి గట్టిగా ఇలా వేస్తాడు, ఇదేంటి మీరందరూ పిచ్చివాళ్ళైపోయారనుకుంటా.
ఎలుకబంటి, పద, మన పని పూర్తయింది, మనం బయలుదేరదాం.
బల్లాకసలక్కడ ఏం జరుగుతుందో ఏమీ అర్థం కాదు. అతను ఏదో ఒక నిర్ణయం తీసుకునేలోగానే అక్కడికి తేనెటీగలు గుంపొస్తుంది. తేనెటీగలు ఎలుగుబంటికి మంచి స్నేహితులు. అవన్నీ కలిసి ఒక్కసారిగా బల్లాపై దాడి చేస్తాయి. అరే, ఏం జరుగుతుంది? ఈ తేనెటీగలు ఎక్కడి నుంచొచ్చాయి? ఒరేయ్ మూర్ఖులారా, ఎక్కడున్నారు? నన్ను కాపాడండి! ఇలా బల్లా తేనెటీగల దాడిలో చనిపోతాడు. ఇది చూసి జంతువులన్నీ ఎంతగానో ఆనందిస్తాయి. మహారాణి మరియు మిగతా జంతువులు ఎలుగుబంటికి ధన్యవాదాలు తెలుపుకుంటాయి. మరోసారి ఆ అడవిలో ఆనందం నెలకొంటుంది. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, బలం అనేది ప్రతి చోటా పనిచేయదు. మనం మన బుద్ధిని కూడా అప్పుడప్పుడు ఉపయోగించాలి. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నాగిని కూతురుపై సింహం తల్లి దాడి. అది ఒక అందమైన అడవి. అడవికి రాజైన సింహం చనిపోవటంతో అడవి బాధ్యతంతా అతని భార్య రోమాపై పడుతుంది. రోమా అడవి బాధ్యత మరియు తన కొడుకు సింబా బాధ్యత రెండూ చాలా బాగా నిర్వర్తిస్తూ ఉంటుంది. కానీ ఇదంతా సింహం తమ్ముడైన గబ్బర్కి అస్సలు నచ్చదు. అతనికి రోమా అడవి బాధ్యతలు నిర్వహించటం ఏమాత్రం ఇష్టం లేదు. అతను పగతో మండిపోతూ ఉంటాడు. మరోపక్క అదే అడవిలో ఒక నాగిని తన కూతురితో కలిసి నివసిస్తూ ఉంటుంది. నాగినికి తన కూతురంటే ఎంతో ఇష్టం. అంతా సవ్యంగా సాగుతూ ఉంటుంది. ఒకరోజు గబ్బర్ తన మనసులో ఇలా ఆలోచిస్తూ ఉంటాడు. ఈ రోమా ముందు మంచివాడిగా నటించి నటించి నేను ఇంకా అలసిపోయాను. ఈ జంతువులన్నీ రోమాని మాత్రమే గౌరవిస్తున్నాయి. నాకు మాత్రం మర్యాదే లేదు. నేనింకా ఇదంతా భరించలేను. రోమాని సింబాని దారి నుండి తప్పించాలి. కానీ ఎలా? పని ఎలా జరగాలంటే పాము చావాలి, కర్ర విరక్కూడదు. ఇలా గబ్బర్ ఆలోచిస్తూ ఉంటాడు. అంతలోనే అతని దృష్టి నాగిని కూతురు మరియు సింబాపై పడుతుంది. వాళ్ళిద్దరూ మంచి స్నేహితులు. వాళ్ళిద్దరూ తమ మిగతా మిత్రులతో కలిసి ఆడుకుంటూ ఉంటారు. ఇది చూసిన గబ్బర్కి ఒక ఆలోచన వస్తుంది.
అతను వెంటనే రోమా దగ్గరికి వెళ్ళి ఇలా అంటాడు. చూడు రోమా, నువ్వు సింబాని ఆ నాగిని కూతురు నుండి దూరంగా ఉండమని చెప్పు. ఆమె ఒక నాగిని, అవకాశం చూసుకుని ఎప్పటికైనా కాటు వేస్తుంది.
లేదు లేదు, వాళ్ళిద్దరూ మంచి స్నేహితులు. నువ్వు అనవసరంగా కంగారు పడుతున్నావు.
నేను చెప్పాల్సింది చెప్పాను. నమ్మటం నమ్మకపోవటం నీ ఇష్టం. అయినా నీ కొడుకు నీ ఇష్టం, నాకెందుకు? నేను వెళ్తున్నాను. ఇలా గబ్బర్ రోమా మనసులో అనుమానపు బీజాన్ని నాటి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రోమా కాసేపు ఆలోచనలో పడుతుంది. వెంటనే తను సింబా దగ్గరకు వెళ్ళి ఇలా అంటుంది.
సింబా, పద ఇంటికి వెళ్దాం.
ఇది విన్న నాగిని కూతురు ఇలా అంటుంది
రాణిగారు, మమ్మల్ని ఇంకాసేపు ఆడుకోనివ్వండి. చూడు, నువ్వు నా కొడుకు నుండి దూరంగా ఉండు, ఇదే నీకు మంచిది. అర్థమైందా? సింబా, పద వెళ్దాం
అని రోమా సింబాను తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. నాగిని కూతురు ఏడ్చుకుంటూ తన తల్లి దగ్గరికి వెళ్ళి జరిగిన విషయం మొత్తం చెబుతుంది.
చూడు తల్లి, రోమా మన అడవికి రాణి. తనపై ఎన్నో బాధ్యతలు ఉన్నాయి. బహుశా తనేదైనా విషయంలో చిరాకుగా ఉండి ఉంటుంది. అందుకే నిన్ను కసురుకుంది. నువ్వు రాని మాటలని తప్పుగా భావించకు, మొత్తం సర్దుకుంటుంది. పద, నేను నీతో ఆడతాను.
ఇలా నాగిని తన కూతురి మనసుని మార్చి తనతో ఆడుకుంటూ ఉంటుంది. ఇక మరుసటి రోజు రోమా ఒక ముఖ్యమైన పనిమీద పక్కడవికి వెళ్తూ గబ్బర్ని పిలిచి ఇలా అంటుంది.
గబ్బర్, నేనొక ముఖ్యమైన పని మీద పక్క అడవికి వెళ్తున్నాను. నువ్వు సింబాను అలాగే అడవిని జాగ్రత్తగా చూసుకో.
ఇది విన్న గబ్బర్ తనలో తాను ఎంతగానో ఆనందపడతాడు. సరే రోమా, నువ్వు జాగ్రత్తగా వెళ్ళిరా, నేను చూసుకుంటాను. ఇక రోమా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సింబా గుహలో ఒంటరిగా ఉంటాడు. కొద్దిసేపటి తర్వాత గబ్బర్ సింబా దగ్గరికి వస్తాడు. అరే నువ్వేంటి ఇలా వచ్చావు? ఏదైనా పనుందా? నేను నిన్ను నీ తండ్రి దగ్గరకు పంపటానికి వచ్చాను. నేను ఎన్నో రోజులుగా ఈ అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. ఇవాల్టికి నా కల నెరవేరబోతుంది. నీ చావుని చూసి నీ తల్లి తనంతట తానే పిచ్చిదై చనిపోతుంది. ఇది విన్న సింబా కంగారు పడిపోయి భయంతో ఇలా అంటాడు. చూడు, నువ్వు తప్పు చేస్తున్నావు. అయినా నీకు నేనేమన్యాయం చేశాను? ఎందుకు నువ్వు నా ప్రాణాలు తీయాలనుకుంటున్నావు? ఈ విషయం కనుక అమ్మకు తెలిస్తే తను నిన్ను బ్రతకనివ్వదు. హహహ, నువ్వు బ్రతికుంటే కదా ఈ విషయం మీ అమ్మకు తెలిసేది. నేను నిన్ను ఇప్పుడే చంపి ఈ నింద నాగినిపై వేస్తాను. నిన్ను పోగొట్టుకున్న బాధలో నీ తల్లి పిచ్చిదై చనిపోతుంది. ఆ తరువాత నేను అడవికి రాజునై ఈ అడవిపై రాజ్యం చేస్తాను. ఇది విన్న సింబా భయంతో అక్కడి నుంచి పరుగులు తీస్తాడు.
గబ్బర్ అతన్ని వెంటాడుతూ ఉంటాడు. అమ్మా, నన్ను కాపాడు, ఈ గబ్బర్ నన్ను చంపేస్తాడు. ఇలా సింబా అరుస్తూ పరుగులు తీస్తూ ఉంటాడు. అంతలో అటుగా వెళ్తున్న నాగిని సింబాని గబ్బర్ని చూస్తుంది.
సింబా ఆపదలో ఉన్నాడు. నేను వెంటనే వెళ్ళి అతనికి సహాయం చెయ్యాలి
అని నాగిని కూడా సింబాను వెంబడిస్తుంది. సింబా పరిగెడుతూ పరిగెడుతూ హైనాలు ఉండే స్థావరం వైపుకు వెళ్ళిపోతాడు. ఇది చూసిన గబ్బర్ ఎంతగానో ఆనందిస్తాడు. అతను అక్కడే ఆగిపోయి అతని మనసులో ఇలా ఆలోచిస్తాడు. "హహహ, నువ్వు నన్ను ఒక పెద్ద పాపం చేయకుండా ఆపావు. నీ అంతట నువ్వే నీ చావును వెతుక్కుంటూ వెళ్ళిపోయావు. ఎవరైతే ఈ హైనాల స్థావరంలోకి వెళ్తారో వాళ్ళు ఎప్పటికీ తిరిగిరారు. హహహ. ఇలా గబ్బర్ ఆనందపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సాయంత్రం రోమా ఇంటికి తిరిగొస్తుంది. అప్పుడు గబ్బర్ ముసలి కన్నీరు కారుస్తూ రోమా ముందుకు వెళ్ళి ఇలా అంటాడు. రోమా, నేను నీకు ఎన్నోసార్లు చెప్పాను ఆ నాగిని నుండి సింబాను దూరంగా ఉంచమని. కానీ నువ్వు ఎప్పుడూ నా మాట వినలేదు. ఆ నాగిని నీ కొడుకుని కాటేసింది. నేను సింబాని కాపాడుదామని చాలా ప్రయత్నం చేశాను, కానీ విఫలమయ్యాను. నన్ను క్షమించు. ఇది విన్న రోమా ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. గుండెలు పగిలేలా ఏడుస్తూ ఇలా అంటుంది.
నాగిని, నువ్వు చాలా పెద్ద తప్పు చేశావు. నా కొడుకు ఏం అన్యాయం చేశాడని వాడిని కాటేశావు. ఇప్పుడు నేను నీ కూతుర్ని చంపేస్తాను. ఎలాగైతే నేను నా కొడుకుని పోగొట్టుకుని బాధపడుతున్నానో అలాగే నువ్వు కూడా నీ కూతురి కోసం బాధపడాలి. నేను నీ కూతుర్ని చిత్రహింసలు పెట్టి మరీ చంపుతాను.
ఇలా రోమా చెబుతూ ఉండగా అక్కడికి నాగిని కూతురు వస్తుంది.
రాణిగారు, మా అమ్మ పొద్దున్నుండి ఇంటికి రాలేదు. నాకు చాలా భయంగా ఉంది.
నాగిని కూతుర్ని చూసిన రోమా కోపం మరింత పెరుగుతుంది.
మీ అమ్మ నా కొడుకుని చంపేసింది. ఇప్పుడు నేను నిన్ను చంపి నా కొడుకు చావుకి ప్రతీకారం తీర్చుకుంటాను.
ఇది విన్న నాగిని కూతురు భయపడిపోతుంది. గబ్బర్ తనలో తాను ఎంతగానో ఆనందపడుతూ ఉంటాడు. రోమా నాగిని కూతురిపై దాడి చేయబోతూ ఉండగా అక్కడకు నాగిని, సింబా వస్తారు. గబ్బర్ నాగిని మరియు సింబాని చూసి కంగారు పడతాడు. నాగిని రోమాని ఆపుతూ ఇలా అంటుంది.
ఆగు రోమా, నువ్వు చంపాలి అనుకుంటే నా కూతుర్ని కాదు, గబ్బర్ని చంపు. అతడే నీ కొడుకుని చంపే ప్రయత్నం చేశాడు.
ఇది విన్న రోమా ఒక్కసారిగా అవాక్కవుతుంది. అవునమ్మా, నాగిని చెప్పేది నిజం. ఈ గబ్బర్ నన్ను చంపే ప్రయత్నం చేశాడు. నేను భయంతో ఇక్కడి నుంచి పారిపోయాను. అలా పరిగెడుతూ పరిగెడుతూ నేను హైనాల స్థావరంలోకి వెళ్ళిపోయాను. సమయానికి నాగిని గనుక అక్కడికి రాకపోతే ఈరోజు నేను బ్రతికుండేవాణ్ణి కాదు.
గబ్బర్, నేను నిన్ను నమ్మాను, కాని నువ్వు నా కొడుకునే చంపే ప్రయత్నం చేస్తావా? ఇప్పుడు నేను నిన్ను బ్రతకనివ్వను.
గబ్బర్ రోమా కోపాన్ని చూసి భయపడిపోతాడు.
రోమా గట్టిగా గర్జిస్తూ గబ్బర్పై దాడి చేస్తుంది. ఇద్దరి మధ్య గొడవ పెరుగుతుంది. గబ్బర్ రోమా బలం ముందు బలహీనపడి వెంటనే చనిపోతాడు
నువ్వు ఈ అడవికి రానివి. చెప్పుడు మాటలు విని ఇలా తప్పుడు నిర్ణయాలు తీసుకోకూడదు
అని నాగిని అంటుంది. అప్పుడు రోమా,
అవును నాగిని, నువ్వు చెప్పింది నిజం. నన్ను క్షమించు. నువ్వు నా కొడుకు ప్రాణాలని కాపాడావు. నేను నీ రుణాన్ని ఎప్పటికీ తీర్చుకోలేను.
ఇలా రోమా నాగిని మంచి స్నేహితులైపోతారు. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతి ఏంటంటే చెప్పుడు మాటలు వినరాదు అని.
మీకు ఎటువంటి కథలు కావాలో మా వీడియోకి కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మేము మీకోసం ఆ కథని యానిమేషన్ చేసి ఛానల్లో అప్లోడ్ చేస్తాం. మీకు నచ్చిన కథ వీడియో రూపంలో చూడొచ్చు. మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదాలు.